ఈ యొక్క జూలై మాసంలో కురిసినటువంటి వర్షాలకు వివిధ పంటల్లో ముఖ్యంగా పత్తిలో చూసుకున్న, మొక్కజొన్నలో చూసుకున్న చాలా సమస్యలు రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాయి. ముఖ్యంగా పత్తిలో చూసుకున్నట్లయితే జూలై మాసంలో కురిసినటువంటి అధిక వర్షాలకు ఎక్కడైతే కొంచెం నల్లరేగడి, బలమైన నల్లరేగడి భూముల్లో పత్తి సాగు చేస్తున్నారో అక్కడ నీళ్లు నిలవడం వల్ల జాలువారి మనకు రకరకాల తెగుళ్ళు, వేరుకుళ్ళు తెగులు కావచ్చు, తర్వాత దాన్ని వర్టిసిలియం విల్ట్ అంటాం, వడలు తెగులు, ఇలాంటి తెగుళ్ళు అనేటివి మనకు పత్తి పంటను ఆశించి మనకు నష్టం చేకూర్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో పత్తిని సాగు చేస్తున్నారో వాళ్ళు వర్షాలు కురవడం ఆగిపోయిన వెంటనే ఒక లీటరు నీటికి మనకు 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటువంటి మందుతో పాటు ఒక 0.1 గ్రాము చొప్పున మనం స్ట్రెప్టోసైక్లిన్ అనేటువంటి మందును కనుక మనం నీళ్ళలో కలుపుకొని దాన్ని మొక్క మొదలు తడిచేలాగా పిచ్చిగా అంటే మొక్క అడుగు భాగాన పోసుకున్నట్లయితే ఈ యొక్క భూమి ద్వారా సంక్రమించేటువంటి తెగుళ్లను చాలా వరకు మనం అదుపు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క మెగ్నీషియం లోపం అనేది కూడా ఒక ప్రధానమైన సమస్య. కాబట్టి దీన్ని నివారించుకోవడానికి ఒక లీటర్ నీటికి 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ అనేటువంటి సూక్ష్మ ధాతు పోషకాన్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మెగ్నీషియం లోపాన్ని కూడా మనం అధిగమించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ముఖ్యంగా మనకు మెగ్నీషియం లోపాన్ని చాలా వరకు ఏంటంటే పండాకు తెగులు అంటాం. అంటే ఇది ఒక తెగులు కాదు, మనకు మెగ్నీషియం లోపం వల్ల ఆకులన్నీ కూడా పండుబారిపోయి అంటే రంగు మారి పండుబారిపోయి రాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఈ యొక్క మెగ్నీషియం లోపానికి తర్వాత తెగులుకు ఉండేటువంటి వ్యత్యాసాన్ని గుర్తించి మనం జాగ్రత్తలు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క వర్షాలు ఆగిపోయినాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. మనకు తర్వాత రైతులను వేధించేటువంటి ప్రధానమైన సమస్య ప్రత్తిలో ఈ యొక్క రసం పీల్చే పురుగులు. ముఖ్యంగా ఈ యొక్క కృషి విజ్ఞాన కేంద్రాలు కావచ్చు, ఎరువక కేంద్రాలు కావచ్చు, వివిధ క్షేత్ర పరిశీలనలకు వెళ్ళినప్పుడు ఈ యొక్క రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా పచ్చదోమ అనేది పత్తిని ఆశించి మనకు అధిక నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క పచ్చదోమ ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వీటి యొక్క ఉధృతిని సాధ్యమైనంత వరకు తక్కువ మోతాదులో అంటే విచక్షణారహితంగా రసాయనిక క్రిమిసంహారకాలు వాడకుండా మోతాదుకు మించకుండా మన నిర్దేశించినటువంటి మోతాదులో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే పురుగు ఉధృతి తగ్గడంతో పాటు మనకు మిత్ర పురుగులు అనేటివి చేన్లలో తగ్గిపోకుండా ఈ యొక్క పురుగు ఉధృతిని మనకు న్యాచురల్గా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాండానికి పూత పూసే పద్ధతి మనం విత్తుకున్నటువంటి 30 రోజులకు, తర్వాత 45 రోజులకు, 60 రోజులకు వివిధ దశల్లో కనుక మనం ఈ యొక్క కాండానికి పూత పూసే పద్ధతిని కనుక ఎంచుకున్నట్లయితే మనకు పురుగు ఉధృతి తగ్గడంతో పాటు మిత్ర పురుగులు పెరగడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క కాండానికి పూత పూసే పద్ధతిలో మనం ఒక 45 రోజుల నుంచి 60 రోజుల్లో కనుక కాండానికి కనుక పూత పూసేటువంటి పద్ధతి ఎంచుకున్నట్లయితే 1:20 నిష్పత్తిలో మనం ఫ్లోనికామిడ్ అనేటువంటి రసాయనికాన్ని ఎంచుకొని దాన్ని ఒక 20 పాలల నీళ్ళలో కలుపుకొని మనం పిచికారిని కాండానికి పూత పూసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనకు పురుగు ఉధృతి చాలా వరకు తగ్గిపోయేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క పత్తిలో వానాకాలంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క గులాబీ రంగు పురుగు అనేది చాలా ఉధృతి అధికంగా పెరుగుతూ వస్తుంది. దీనికి గనక మనం తొలి దశ నుంచే గనక చర్యలు చేపట్టకపోతే మనకు ఉధృతి పెరిగి దిగుబడులు చాలా వరకు గణనీయంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా 45 రోజుల సమయంలో మనకు పత్తిలో పూత గూడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి 45 రోజు నుంచి విత్తిన 45 రోజులకు మనం లింగాకర్షక బుట్టలకు 4 నుంచి 8 కనుక మనం పెట్టుకున్నట్లయితే పురుగు ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే మనకు పూత వచ్చే సమయంలో అంటే ముఖ్యంగా 45 రోజులు మనం ఈ యొక్క ప్రొఫైలాక్టిక్ స్ప్రేగా ఈ యొక్క వేప నూనె అజాడిరక్టిన్ 1500 ppm అని మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని ఒక లీటర్కి 5 మిల్లీలీటర్ల చొప్పున ఒక 20 లీటర్ల ట్యాంకుకి 100 ml చొప్పున కలుపుకొని దానికి ఒక 20 నుంచి 50 గ్రాముల చొప్పున ఈ యొక్క సర్ఫ్ కానీ తర్వాత స్టిక్కింగ్ ఏజెంట్స్ కానీ కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే పురుగు ఉధృతి చాలా వరకు అంటే వాటి యొక్క గుడ్ల ఉత్పత్తి తగ్గిపోయి పొదగబడిన గుడ్లు కూడా చనిపోయి మనకు ఉధృతి అనేది తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా ఈ యొక్క రెండు జాగ్రత్తలు ప్రస్తుత పరిస్థితుల్లో గులాబీ రంగు పురుగు యాజమాన్యానికి చేపట్టాల్సి ఉంటుంది.